పాతబస్తీ బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో విదేశీ యువతిని నిర్బంధించి వ్యభిచార కూపంలోకి దించిన ముఠా సభ్యులను బండ్లగూడ పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో చంద్రాయన్గుట్ట ఏసీపీ సుధాకర్ వివరాలు వెల్లడించారు. బంగ్లాదేశ్ ప్రాంతానికి చెందిన మైనర్ బాలికకు రూపా అనే మహిళ యువతికి మాయమాటలతో నమ్మించి ఆరు నెలల క్రితం అక్రమంగా పశ్చిమ బెంగాల్ మీదుగా హైదరాబాద్కు తీసుకువచ్చింది. ఇక్కడికి వచ్చాక మెహదీపట్నం ప్రాంతానికి చెందిన షాహనాజ్ ఫాతిమా ఇంట్లో ఉంచిన అనంతరం హఫీజ్ బాబా నగర్ ప్రాంతానికి చెందిన మహమ్మద్ సమీర్ బాధితురాలిని బండ్లగూడ ఇస్మాయిల్ నగర్కు చెందిన హజేరా బేగం ఇంటికి తీసుకువచ్చి నిర్బంధించారు. నీవు వ్యభిచారం చేయాలని, లేకుంటే భారత్కు అక్రమంగా వచ్చావంటూ ఫిర్యాదు చేస్తే జైలుకు వెళ్తావంటూ బెదిరించి బాధితురాలిని అంగీకరించి వ్యభిచారం చేయించారు. చివరకు బాధితురాలు తప్పించుకొని బండ్లగూడ పోలీస్ స్టేషన్కు చేరుకొని జరిగిన విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను అరెస్టు చేశారు. ఈ సమావేశంలో బండ్లగూడ inspector are Devender, DI Srinivas, సిబ్బంది పాల్గొన్నారు.
సీజ్ చేయడం జరుగుతుంది. ఈ దర్యాప్తులో భాగంగా ఏమీ ఇంకా ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కేసుని ఆ, మన సౌత్ ఈస్ట్ జోన్ డీసీపీ గారు అయినటువంటి చైతన్య కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో డిఐ శ్రీనివాస్ దర్యాప్తు చేయడం జరిగింది. ఈ టీంకు మా పోలీస్ శాఖ తరఫున, అదేవిధంగా డీసీపీ గారు కూడా కంగ్రాట్ చేయడం జరిగింది. అదేవిధంగా రివార్డు కోసం కూడా ప్రపోజల్ పంపడం జరిగింది. Thank you. యాక్చువల్గా రూపా అనే ఆమె, ఈమె యాక్చువల్గా బంగ్లాదేశీ నేషనల్. అక్కడి నుంచి ఈ అమ్మాయి ఇలాంటి ఇంతకు ముందు కూడా చుట్కీ అనే ఒక అమ్మాయిని కూడా ఒక వన్ ఇయర్ బ్యాక్ తీసుకురావడం జరిగింది. అప్పుడు ఎలాంటి కేసు కాలేదు. కానీ అక్కడ వేరే కేసులు ఏమున్నాయి అనేది మనకు తెలియదు. ఇక్కడైతే ఇంతవరకు అయితే ఆమె కూడా మీద కూడా కేసు లేవు. ప్రస్తుతం మనం ఆమెని అబ్స్కాండింగ్ చూపించినాం. ఆమెని గురించి కూడా సెర్చ్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది.
షహనాజ్ ఫాతిమా ఏం చెప్తారు సార్? ఇప్పటికి ఎంతమంది?
షహనాజ్ ఫాతిమా చెప్తున్నది, ఆమె దగ్గరికి కస్టమర్ ఇప్పుడు ఎవరైతే కస్టమర్ రెగ్యులర్ కస్టమర్ అవసరం ఉంటారో, ఆమెకు అవసరం ఉన్నప్పుడు ఈ ఏజెంట్ త్రూ ఏజెంట్ ఏజెంట్ మాట్లాడుకొని కస్టమర్స్ అవసరం రిక్వెస్ట్ బట్టి పిలిపించుకోవడం జరుగుతుంది. ఉన్నారనేటువంటిది కొంతమంది బంగ్లాదేశీలు ఉన్నారనేటువంటి సమాచారం అయితే ఉన్నది.
ఇప్పుడు రూపా ఈ, ఈ పదిహేను పిల్లలు ఎంత కమిషన్ సార్?
రెగ్యులర్ గా అంటే అమ్మటం కాదు, రెగ్యులర్ గా బిజినెస్ కోసం చేసి బిజినెస్ చేయిస్తున్నారు.
ఆ అమ్మాయికి ఏమన్నా డబ్బులు ఇస్తుంది?
ప్రాస్టిట్యూషన్ ఇస్తున్నారు అనేది వీళ్ళు చెప్తున్నారు. అది ఫర్దర్ గా ఎక్కడ ఇచ్చారు, ఎట్లా ఇచ్చారు, అకౌంట్ లో డిపాజిట్ చేసిర్రా ఏంది అనేది వెరిఫై చేస్తాం.
సార్, రోహింగ్యాలు అని.
వాస్తవం.